ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని విచ్చలవిడితనంగా వ్యవహరించడము అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది అంటారు. ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో 2, 3 ఇష్యూస్ నడుస్తున్నాయి. కాళహస్తిలో వినూత కోట వ్యవహారం ఉంది. ఆమెని దోషిగా చేస్తూ చాలా తీవ్రంగా జనాలు సోషల్ మీడియాలో రెచ్చిపోయి కామెంట్లు చేస్తున్నారు. నీకు బుర్ర పెరిగిందా, బాడీ పెరిగింది కానీ బుర్ర పెరగలేదు ఇలాంటివి. ఆ తర్వాత ఈ కవిత మల్లన్న వ్యవహారంలో కూడా విస్తృతమైన కామెంటింగ్ అనేది సోషల్ మీడియాలో కనిపిస్తుంది. ఇవి పైకి మీకు కేవలం 2, 3 ఉదాహరణలు మాత్రమే. అసలు ఈ సోషల్ మీడియా మూలకంగా జరుగుతున్న విస్తృతమైన దాడి అది ఒక్కోసారి శృతి మించిపోతుంది. ఎక్కడి వరకు వెళ్ళిపోతుందంటే మనము మన ఇంట్లో వాళ్ళు కూడా ఇలాంటి కండిషన్లోకి రేపు వెళ్తే వాళ్ళని కూడా అంటే మన పరిస్థితి ఏంది అనే ఆలోచన మర్చిపోయి ఈ రోజుకి దొరికింది కదా అని దంచేస్తున్నారు.